ఓం శ్రీ మాత్రే నమః. రేపు ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి. రాసి పెట్టుకోండి. మిథున రాశి వారికి కోట్లు గడించే యోగం. ఆగస్టు నెల మీ లైఫ్ ఇదే. మునుపెన్నడూ కూడా చూడని అద్భుతాలు మీరు జీవితంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. రేపటి నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుంది, ఈ రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, ఆగస్టు నెల వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి కాలం కలిసి వస్తుందా లేదా అన్నీ కూడా ఇప్పుడే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలవారుగా ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణాన్ని కలిగి ఉండి వయసు కనిపించలేని యువకులను కూడా కలవారుగా ఉంటారు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయంలో అంతా కూడా శుభ మార్పులు అధికంగా ఉన్నాయి. సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. మిత్రుల సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. ఒక ముఖ్యమైన విషయమై పెద్దలను కలుస్తారు. ఫలితం అనుకూలంగా వస్తుంది. ఆర్థిక యోగం ఉంటుంది. సూర్య ఆరాధన మీకు శుభకరం. మీ మనోబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ముఖ్యమైన పనులలో విజయం ఉంటుంది. ముందస్తు ప్రణాళికలు లేకుండా ఏ పని చేసినా అవరోధాలు అనేవి ఎదురవుతాయి. నిర్లక్ష్యం చేయకుండా సమయానికి పనులు పూర్తి చేయాలి. వ్యాపారంలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తే లాభాలు వస్తాయి. నష్టాన్ని నివారించుకోవడానికి సరైన ప్రణాళికలు వేసుకోవాలి. మొహమాటం లేకుండా కష్టపడి పని చేయాలి. ఉద్యోగంలో ఎదురయ్యే ఆటంకాల నుండి ఆత్మవిశ్వాసంతో బయటపడతారు. ఒత్తిడిని పెంచేవారు ఉన్నప్పటికీ శాంతంగా మాట్లాడండి. వివాదాలకు దూరంగా ఉండాలి. బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే పనులన్నీ పూర్తి అవుతాయి. ఇష్టదైవాన్ని ధ్యానించడం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఆగస్టు నెల వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి పూర్తి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఒక అద్భుతమైన మరియు అత్యంత యోగవంతమైన నెలగా ఈ ఆగస్టు నెలని చెప్పవచ్చు. మీ రాశిలో రాజ్యాధిపతి అయిన గురుడు జన్మ గురువుగా మరియు దశమ స్థానంలో భాగ్యాధిపతి అయిన శని కంటక శనిగా ఉండడం వలన మీ వృత్తి జీవితంలో ఒక శక్తివంతమైన ధర్మ కర్మాధిపతి యోగం ఏర్పడుతుంది. ఇది మీకు ప్రతిష్ట, అధికారం మరియు అదృష్టాన్ని అందిస్తుంది. ఈ నెల మీ యొక్క వృత్తి జీవితంలో ఒక మైలురాయిలాగా నిలిచిపోతుంది. దశమ స్థానంలో శని, లగ్నస్థానంలో గురుడి ప్రభావం వలన మీకు పనిలో గౌరవం, అధికారము లభిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది మరియు మీ సలహాలను అందరూ కూడా స్వీకరిస్తారు. ప్రమోషన్ లేదా మంచి ఉద్యోగ మార్పు కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెల తప్పకుండా శుభవార్త అందుతుంది. ఈ నెల రెండో వారం తర్వాత మీ హోదాలో లేదా పనిచేసే ప్రదేశంలో కూడా మార్పులు అనేవి రావచ్చు. ఆగస్టు 17 తర్వాత మీ యొక్క తృతీయాధిపతి అయిన సూర్యుడు తన సొంత ఇల్లైన మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత మీ ధైర్యము, పరాక్రమము రెట్టింపు అవుతాయి. వృత్తిరీత్యా మీరు చేసే ప్రయాణాలు కూడా ఈ సమయంలో విజయవంతం అవుతాయి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి అనుకూలత అనేది ఉంటుంది. గురుడు, శని గ్రహాల శుభ ప్రభావం వలన మీకు ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. మీరు మొదలుపెట్టిన ప్రతి పనిలో విజయం సాధించి ఆర్థికంగా మీరు లాభపడతారు. పాత పెట్టుబడి నుండి మంచి రాబడి వస్తుంది. ఆగస్టు 21 తర్వాత శుక్రుడు మీ దశమ స్థానంలో రెండవ ఇల్లు ప్రవేశించడం వలన ధన ప్రవాహం మరింతగా పెరుగుతుంది. ఇల్లు లేదా ఆస్తి కొనాలని ఆలోచిస్తూ ఉన్న వారికి ఈ నెల రెండవ వారం తర్వాత ప్రయత్నం చేయవచ్చు. అయితే మీ యొక్క చతుర్థ స్థానంలో కుజుడు ఉన్నందున ఆస్తి పత్రాలు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత తుది నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి వ్యాధులు కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనపడనీయకుండా వీరు చాలా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షములో నడిచే వ్యవహారంలో చక్కదిద్దులకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి.
మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధం వ్యామోహము ఉంటుంది. వీరికి ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ వీరి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగాలి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యత కలవారుగా ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు అలంకరణ యందు చక్కటి ప్రావీణ్యత కలవారుగా ఉంటారు. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో కూడా ప్రత్యేకమైన కౌశలం కూడా ఉంటుంది. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడైతే మనం చూసేద్దాం. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావాలు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా ఉంటారు. అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతుంటారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాలు ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రం కూడా వెనుకాడరు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.